Good morning friends. ఈరోజు అయితే పత్తేరు వచ్చిన ఫుల్ వర్షం కొట్టింది. సాలల్లో మొత్తం నీళ్లు నిలిచినాయి. పత్తేర రాకుండా అయిందనమాట. అందరం 15 మంది వచ్చినాం. అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం. అందరినీ చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తారు. అందరం బస్సలు కప్పుకొని వస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ నీళ్ళు చూడండి, పాటెమ్మటి నడవరాకుండా. ఫ్రెండ్స్, ఒక్కనాడు కూలికి వచ్చిన వాళ్ళకు మాకే ఈరోజు కూలి చెడిపోయింది అనే బాధ అనేది ఇంతగానో ఉంటుంది. అంటే ఆరుగాలం చేసిన చేత మొత్తం ఆగం అవుతుందంటే రైతులకు ఇంకెంత బాధ ఉంటుందో ఆలోచించండి ఫ్రెండ్స్. మరి మీ సైడ్ కూడా వర్షం వస్తుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. అందరం షెడ్డులోకి వచ్చాం.
మూత మూత ఆడుతుంది.